నమస్తే, ఏపీ అమరావతికి స్వాగతం. ఈరోజు తెనాలి మున్సిపాలిటీ మనం చూస్తున్నాం. ఈ రోడ్డుని వెళ్తే ఇటుగా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు, ఇటుగా వెళ్తే చందోలు వెళ్ళిపోవచ్చు, వేమూరు చందూరు వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. మెయిన్ రోడ్డు ఇది. విజయవాడ నుంచి తెనాలికి వచ్చే రాష్ట్ర రహదారి అన్నమాట ఇది. మెయిన్ రోడ్డు కూడలి. ఈ కాలువలు చూడండి, మూడు కాలువలు పారుతూ ఉంటాయి తెనాలిలో. అందువలన ఆంధ్ర ప్యారిస్గా తెనాలికి మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. రాష్ట్రంలో ఆంధ్ర ప్యారిస్గా అభివృద్ధి చెందుతున్న ఒక పట్టణం తెనాలి మున్సిపాలిటీ అని చెప్పచ్చు. ఇటుగా వెళ్తే మెయిన్ రోడ్ని వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి, ఈ బస్సు బస్ స్టాండ్లోకి వెళ్ళిపోతుంది. ఈ విధంగా వేమూరు నుంచి, ఇటు గుంటూరు నుంచి, విజయవాడ నుంచి, రేపల్లె నుంచి, అన్ని ప్రాంతాల నుంచి కూడా, సుదూర ప్రాంతాల నుంచి తెనాలికి బస్సు సౌకర్యాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా గుంటూరు విజయవాడకు కూడా ప్రత్యేకంగా నాన్ స్టాప్ బస్సులు ఇటీవల కాలంలో నాదెండ్ల మనోహర్ గారు కొత్త బస్సుల్ని ప్రారంభోత్సవం చేశారు. తెనాలి అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం చూడండి. ఇక్కడే ప్రక్కనే మార్కెట్ సెంటర్లో అన్నా క్యాంటీన్ కూడా ఏర్పాటు చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఈ అన్నా క్యాంటీన్ని ప్రారంభోత్సవం చేశారు. చాలామంది ఈ అండా అన్నా క్యాంటీన్ కూడా వినియోగించుకుంటున్నారని చెప్పాలి. బలహీన వర్గాలకు చెందిన ప్రజలు చాలామంది అన్నా క్యాంటీన్లో భోజనం చేస్తున్నారు, టిఫిన్ చేస్తున్నారు. చూడండి ఇక్కడ తెనాలి రామకృష్ణ కవి, వికట కవిగా మహాకవిగా పేరు తెచ్చుకున్నారు. ఈ విగ్రహాన్ని రెండు వేల పదో సంవత్సరంలోనే స్థాపించారు, ఇక్కడ ఏర్పాటు చేశారు, ఆవిష్కరణ చేశారు. తెనాలికి బ్రాండ్ అంబాసిడర్ తెనాలి రామకృష్ణ కవి అనే చెప్పాలి. ఈ తెనాలిలో రాజకీయ ఉద్దండులు, పార్టీలు ఏవైనా సరే చాలా పేరు ప్రఖ్యాతులుగాంచిన రాజకీయ నేతలు తెనాలిలో చెప్పుకోవచ్చు. పార్టీలు ఏవైనా సరే అన్ని పార్టీల వారు తెనాలి పట్టణాభివృద్ధికి కృషి చేశారనే చెప్పాలి. చూస్తున్నారు కదా, తెనాలి మున్సిపాలిటీ కాంప్లెక్స్ అనమాట ఇది. ఈ రోడ్ని వెళ్తే తెనాలి మెయిన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. మనం మార్కెట్ సెంటర్లో, మున్సిపల్ కాంప్లెక్స్ సెంటర్లో మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న తెనాలి మున్సిపాలిటీ మరింతగా అభివృద్ధి చెందాలని చాలామంది కోరుకుంటున్నారు. ఈ విధంగా ఇరుకిరుగ్గా ఉండటం వల్ల ట్రాఫిక్కి అంతరాయం కలుగుతుందనే ఉద్దేశంతో త్వరలో ఈ చూస్తున్న తెనాలి మున్సిపల్ కాంప్లెక్స్ బిల్డింగు కొత్తగా నిర్మాణం చేపట్టనున్నారు త్వరలో. దీని స్థానంలో కొత్తగా నిర్మాణం చేపట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేయనున్నారు. ఎందుకంటే పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా మంచి బిల్డింగుతో ఏర్పాటు చేయాలని నాదెండ్ల మనోహర్ గారు ఆలోచనగా చేస్తున్నారు. ఇందుకు తగిన ఇందుకు తగిన విధి విధానాలు పరిశీలన చేస్తున్నారు, ఆర్ఓబి సిద్ధం చేస్తున్నారు. Tenali municipal complex municipality main road మనం చూస్తున్నాం.
ఇటుగా మెయిన్ బజార్ వెళ్ళిపోవచ్చు అనమాట. అన్ని ప్రాంతాలకి తెనాలి కూడలి ప్రాంతంగా ఉంది. ఎందుకంటే నియోజకవర్గ కేంద్రంగా ఉంది కాబట్టి ఇటువైపుగా గుంటూరు, అటు విజయవాడ, మధ్యలో తెనాలి ఉండటం వల్ల రాకపోకలు సాగించే గ్రామీణ ప్రజలు చాలామంది ఇటుగా రాకపోకలు సాగిస్తూ ఉంటారు. అన్ని గ్రామాల నుంచి కూడా నియోజకవర్గ కేంద్రంగా ఉంది కాబట్టి తెనాలికి వస్తూ ఉంటారు, కొనుగోలు చేస్తూ ఉంటారు. అందువలన ఈ తెనాలి మార్కెట్ సెంటర్ ఎంతో రద్దీగా కనిపిస్తుంది. వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెనాలి మున్సిపాలిటీ పైలైన్ ఆవిష్కరించారు ఒకప్పుడు. చూడండి ఇది. అదేవిధంగా ఇక్కడ తెనాలి పురవేదిక కూడా ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఎంతో చరిత్ర గల ఈ మార్కెట్ సెంటర్ త్వరలో కొన్ని కొత్తగా సరికొత్తగా రూపురేఖలు సంతరించుకోనుంది. ఎందుకంటే ఈ మున్సిపాలిటీ, మున్సిపల్ కాంప్లెక్స్ బిల్డింగ్ మొత్తం కూల్చివేసి కొత్తగా నిర్మాణం చేపట్టాలని ఆలోచనగా చూస్తున్నారన్నమాట. అంటే అభివృద్ధి దిశగా మరింత పెద్దగా ఏర్పాటు చేయాలని, విశాలమైన బిల్డింగ్ ఏర్పాటు చేయాలని, పార్కింగ్ వసతి ఏర్పాటు చేయాలనే దిశగా ఆలోచన చేస్తున్నారు. ఇక్కడ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఇక్కడ తోపుడు బండ్ల మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వ్యాపారస్తులకి ప్రత్యేకంగా ఒక సెంటర్ని కేటాయిస్తాను కూడా, ఒక స్థలాన్ని కేటాయిస్తాను కూడా మనోహర్ గారు తెలియజేస్తున్నారు. అప్పుడు ఇక్కడ రద్దీ దక్కి చాలా విశాలంగా కనిపిస్తుంది అన్నమాట. తెనాలి పురవేదిక సెంటర్ ఇది. ఇక్కడ చిన్న చిన్న మీటింగులు, సమావేశాలు, బహిరంగ సభలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. తెనాలి పురవేదిక. ఇటుగా వెళ్తే రాములవారి గుడి వైపుగా వెళ్ళిపోవచ్చు మనం. తెనాలి మున్సిపల్ కాంప్లెక్స్ చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న తెనాలి పట్టణం. నాదెండ్ల మనోహర్ గారు మంత్రి అయిన తర్వాత తెనాలికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారనే చెప్పాలి. తెనాలి నుంచి విజయవాడ వైపు వెళ్ళే మార్గాన్ని కూడా అభివృద్ధి చేశారు. త్వరలో ఈ రోడ్డుని విస్తరణ చేస్తారనమాట. తెనాలి నుంచి విజయవాడ వెళ్ళే రాష్ట్ర రహదారిని విస్తరణ చేపట్టే పనులు ఏర్పాటు చేస్తున్నారు. డిపిఆర్ సిద్ధం చేశారు. వచ్చే రెండు నెలల్లో ఆ పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. వర్షాకాలం దాటిన తర్వాత ఆ పనుల్ని ప్రారంభిస్తారనమాట. తెనాలి విజయవాడ రాష్ట్ర రహదారిని అభివృద్ధి చేశారు. అంటే తాత్కాలికంగా గోతులు పూడ్చి అక్కడక్కడ తారు రోడ్డు వేసి కొంతవరకు మెరుగుపరిచారు. అయితే శాశ్వతంగా నివారణ పనులు అంటే రోడ్డు విస్తరణ పనులు మాత్రం రెండు నెలల తర్వాత ఏర్పాటు చేస్తారు. అప్పుడు అటువైపుగా ఇబ్బందులు కలగకుండా తెనాలి విజయవాడ సాఫీగా ప్రయాణాలు చేయొచ్చు అనమాట. అంటే రోడ్డు ఇరుగ్గా ఉంటుంది కాబట్టి ఇరుకు లేకుండా ఉండేందుకు నాలుగు లైన్ల రహదారిగా తెనాలి విజయవాడ రహదారిని విస్తరణ చేస్తారు. మనం మెయిన్ రోడ్డు మార్కెట్ సెంటర్ తెనాలిలో మనం చూస్తున్నాం. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. తెనాలి మార్కెట్ సెంటర్ నిత్యం రద్దీగా కనిపిస్తుంది చూడండి.
పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మేధావులు, సాంస్కృతిక విభాగంలో పనిచేసేవారు, సాహితీవేత్తలు అందరికీ తెనాలి కవులకి, కళాకారులకి పుట్టింది పేరుగా తెనాలి మనం చెప్పుకోవచ్చు. ఎందరో మేధావులు ఈ తెనాలిలో జన్మించిన వారే, ఈ సమీప ప్రాంతాల్లో జన్మించిన వారనే చెప్పాలి. ప్రముఖ సినీ నటులు, బుర్రిపాలెం బుల్లోడుగా చెప్పుకునే సూపర్ స్టార్ కృష్ణ గారు కూడా బుర్రిపాలెం తెనాలిలో జన్మించిన వారే. అదేవిధంగా ఊర్వశి శారదగా తెనాలి పార్లమెంట్ సభ్యురాలుగా పనిచేసిన శ్రీమతి శారద గారు కూడా తెనాలిలో జన్మించిన వారే. ఈ విధంగా ఎందరో మేధావులు ఈ తెనాలి పరిసర గ్రామాల్లో, తెనాలి పట్టణంలో జన్మించిన పౌరాణిక నాటకకర్తలు చాలామంది ఉన్నారు ఈ ప్రాంతంలో. సాహితీవేత్తలు కూడా చాలామంది ఉన్నారు. సినీ రంగ ప్రముఖులు కూడా చాలామంది ఉన్నారు. ఈ విధంగా తెనాలి పట్టణానికి వన్నె తెచ్చిన నేతలుగా మనం చెప్పుకోవచ్చు. గుంటూరు జిల్లాలోనే తెనాలి ప్రత్యేకత సంతరించుకునే దిశగా ముందుకు సాగిపోనుంది. భవిష్యత్తులో భవిష్యత్తులో ఒక బృహత్ పథకంగా కొన్ని నిర్మాణాలు చేపడతామని, ఒక మోడల్ మున్సిపాలిటీగా మారుస్తామని కూడా రాష్ట్ర పౌర సరఫరాల మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా ఇందుకు తగిన పరిశీలనలు, ఏర్పాట్లు, చర్చలు చేస్తున్నారు మనోహర్ గారు. భవిష్యత్తులో ఇక్కడ ఆధునిక వసతులతో ప్రత్యేకంగా మున్సిపాలిటీ ఏర్పాటు చేసి ప్రయాణికులకి ఇక్కడ బాటసార్లకి రద్దీ లేకుండా ఉండేందుకు ఈ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే తోపుడు బండ్ల వారికి వేరే స్థలాన్ని కేటాయిస్తామని కూడా తెలియజేస్తున్నారు. అప్పుడు ఇంకా ఈ ప్రాంతం విశాలంగా కనిపిస్తుంది. తెనాలి మున్సిపాలిటీ, గుంటూరు జిల్లా.